ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీకోసమే ఈ రహస్యం. ఇది తెలుసుకున్నావంటే ఇక నీ జీవితంలో ఎదురులేదు బిడ్డా. అదేంటో వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, మన బాబాగారు ఎలాంటి సందేశం పంపించినా సరే అది మన మంచి కోసమని గుర్తుపెట్టుకోండి. మీకు తిట్టే వాళ్ళందరూ కూడా మీకు శత్రువులు కాదు బిడ్డ. అలాగే నిన్ను మెచ్చుకున్న వాళ్ళందరూ కూడా నీ మిత్రులు కాదని గుర్తుపెట్టుకోమ్మా. కష్టం అనేది మిత్రుని చూపిస్తే కన్నీరు మాత్రం శత్రువుని గుర్తుస్తాయి. కాబట్టి నీతి నిన్ను తిట్టే వాళ్ళందరూ కూడా శత్రువులు కాదు, నీ మంచి కోసమే తిడుతున్నారని నువ్వు గ్రహించావంటే జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఒకటి చెప్పన తల్లి, కలిసి ఉండడం అంటే ఒక ఇంట్లో ఉండడం కాదు, ఒకరి మనసులో ఒకరు ఉండడం. ఒకరి మనసులో ఒకరు లేరంటే ఇక ఎంతకాలం కలిసున్నా సరే ఏం ప్రయోజనం చెప్పు బిడ్డా. నువ్వు ఎంత మంచితనంతో బ్రతుకుతున్నా సరే నువ్వు చేసే ఒక చిన్న పొరపాటు కోసం ఈ లోకమనేది అనుక్షణం ఎదురు చూస్తుంది. చెప్పాలి అంటే నీ పొరపాట్లనేవి వెతుకుతూ ఉంటారు. దాన్ని భూతద్దంలో చూపించడం కోసం ప్రయత్నిస్తూనే ఉంటుంది బిడ్డా. ఈ లోకం ఎంతో భయంకరమైన లోకం. ఈ లోకంలో ఇప్పుడు నువ్వు జీవిస్తున్నావు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఏమరపాటుగా ఉన్నావా అమాంతం నిన్ను తొక్కు పెట్టేస్తారు. కాబట్టి ఎవరు ఎలాంటి వారైనా సరే, నీకు క్లోజ్గా ఉన్న నీ బంధువులు, నీ బంధం ఎవరైనా సరే నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. కాస్త ఏమరపాటుగా ఉన్నా సరే మన వాళ్ళే కదని అనుకున్నావంటే నీ జీవితం అమాంతం చీకటైపోతుందని గుర్తుంచుకో బిడ్డా. జాగ్రత్తగా ఉండు. నీ క్యారెక్టర్ గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారంటే వాళ్ళకి నచ్చినట్లు నువ్వు ఉండట్లేదని అర్థం, కానీ నీ క్యారెక్టర్ తప్పు కాదు బిడ్డా.
కాబట్టి వేలెత్తి చూపే వాళ్ళందరూ కూడా నీతిమంతులు కాదమ్మా. అలాంటి వాళ్ళని చూసి మంచిగా ఉన్న నీ జీవితాన్ని నువ్వు ముంచేసుకోకు. నువ్వు ఎప్పుడు కూడా నీలానే ఉండు. నువ్వు మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నావా అనేది నీకే తెలుస్తుంది కదా. అలాంటప్పుడు నువ్వు ఎవ్వరి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం అనేది లేదు తల్లి. ఎవరూ కూడా పట్టించుకోవాల్సిన పని నీకేముందో చెప్పు. నువ్వు నీలానే మంచిగా ఉండు, నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. మాటలనేటివి తాళంచెవి లాంటివమ్మా. నువ్వు సరైన దానివి ఎన్నుకుంటే అవి నీకు ఎలాంటి కఠిన హృదయాన్నైనా సరే తెరిచి చూపిస్తాయి, ఎలాంటి నోరునైనా సరే మూయించేస్తాయి. కాబట్టి మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని సందర్భంలో మాత్రమే నువ్వు మాట్లాడాలి, కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండాలి. ఆ మౌనం నీకు ఎన్నో విజయాలను, ఎన్నో పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చిపెడుతుంది. అర్థమవుతుంది కదమ్మా? ఇప్పుడు నీ దగ్గర ఏదైతే ఉందో దేవుడు దాన్ని ఇచ్చిన వరంగా భావించు, సంతోషంగా ఉండు. ఇక నీ దగ్గర ఏదైతే లేదో అది ఆ దేవుడు ఇస్తాడనే నమ్మకంతో ఉండమ్మా. అప్పుడు నువ్వు కోరిన వెంటనే నీ కోరిక తీరుస్తాడంటే ఆ భగవంతుడిచ్చిన వరంగా భావించు. లేదా నువ్వు కోరిన కోరిక ఆలస్యమైందంటే ఆ భగవంతుడు ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా నీకు ఇస్తాడనే నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే ఖచ్చితంగా నీ కోరికలు తీర్చిపెడుతుంది తల్లి. నిజమే కదా? ఒకటి చెప్తాను విను. ఒక పక్షి మరణం బోయవాణ్ణి వాల్మీకి చేసింది. ఒక శూర్పణఖ మాట రాముడంతట వాణ్ణి బుద్ధిశాలను కూడా మూర్ఖుని చేసింది. ఇలానే తల్లి, మంచి చెడులనేవి నీ ఆలోచనల బట్టే ఉంటాయి. నువ్వు మంచిగా ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుంది, నీ జీవితం కూడా మంచిగానే ఉంటుంది. అలా కాకుండా నువ్వు చెడుదారిని నడిచావంటే నీ జీవితం నాశనం అయిపోతుందమ్మా. నువ్వు కష్టాలు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు. ఎవరు మంచి చెప్తున్నారు, ఎవరు చెడు చెప్తున్నారు అనేది కాస్త ఆలోచించి జాగ్రత్తగా అడుగు ముందుకు వేయి తల్లి. నీ వల్లే కదా చెడు చెప్పిన తల ఊపేసిన వాళ్ళు చెప్పినట్లు చేస్తేనే బాధపడుతున్నావు. ఈ లోకంలో ఆస్తిపాస్తుల కన్నా నోట్లో నాలుకని భద్రంగా ఉంచుకోవడం చాలా కష్టమైపోతుంది. నిజమే కదా బిడ్డ? అలా ఎవరు కూడా ఉండడం లేదు, అసలు ఉండలేకపోతున్నారు కూడా. గుర్తుపెట్టుకోమ్మా, పేదవాడిని ఎప్పుడు కూడా హీనంగా చూడకు. ఎందుకంటే పరిస్థితి ఎవరికైనా ఎప్పుడైనా ఎలాంటి సందర్భంలో అయినా సరే మారిపోవచ్చు. కాబట్టి ఎవరిని కూడా తక్కువ చేసి అస్సలు చూడకమ్మా. నీ మాట చెల్లని సందర్భంలో నువ్వు మౌనంగా ఉండడమే మంచిది. నిజమే కదా తల్లి? గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా మంచి చెడులు పనులు చేయకుండా ఉంటే చాలు, ఆ భగవంతుడి పూర్తి ఆశీర్వాదం అనుగ్రహం నీకు ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి నమ్మకంతో ఉండు బిడ్డ. ఎవరేం చేసినా సరే పట్టించుకోకుండా ఉండు. నీ జీవితంలో నువ్వు ఇతరులు చేసిన సహాయాలు నీకు మిగిలి నిజమైన సంపదని నువ్వు గుర్తుంచుకోమా. ఎప్పుడు కూడా ఎవరినైనా ఏం చేస్తున్నావని కాకుండా ఎలా ఉన్నావని అడుగు. సంపాదన ఎంతని కాకుండా సంతోషంగా ఉన్నావా లేదని అడుగు. పని ఉన్నప్పుడు కాకుండా పని అంటే పని కట్టుకుని అడుగు. ప్రేమాభిమానాలు కాకుండా ఉన్నప్పుడే నేనున్నానని భరోసా ఇచ్చావంటే వాళ్ళు జీవితాంతం ఈ జన్మ కూడా మర్చిపోలేరు బిడ్డ.
ఒక్కసారి నువ్వు ఇలా చేసావంటే నీ జీవితం ఏంటో నీకే తెలుస్తుంది. సమయం వచ్చినప్పుడు మనసులో మాటలు చెప్పకపోతే అవి చెప్పాలనుకున్నా సరే అసలు నీకు సమయం ఉండదు. అసలు ఆ సందర్భంలో జీవితంలో తారుమారైపోతుంది, గుర్తుపెట్టుకో. అందుకే చెప్పాల్సిన సమయంలో ఖచ్చితంగా చెప్పే తీరాలి. మనం మాట్లాడని చోట ఖచ్చితంగా నోరు విప్పే తీరాలమ్మా. అలాంటి సందర్భంలో నువ్వు మౌనంగా ఉన్నావంటే నీ జీవితానికి ఒక అర్థం లేకుండా పోతుంది, చులకనైపోతావు. అందుకే జాగ్రత్తగా ఉండు బిడ్డ, సంతోషంతో నమ్మకంతో ఉండు. ఈ సాయి మీద నమ్మకంతో ఉంటే నీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా అద్భుతంగా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.